బాలాజీ నగర్లో అన్ని రకాలైనటువంటి ఉద్యమకారులు, ఉద్యమ నేతలు, ఎన్నో ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర కలిగినటువంటి వాళ్ళు ఈ బాలాజీ నగర్లో ఉంటారు. కాబట్టి అందరి యొక్క అభిప్రాయాలను తీసుకొని ఈ తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ ఈరోజు బాలాజీ నగర్కి రావడం జరిగింది. అందులో భాగంగానే కళాకారుల విషయానికి వచ్చేస్తే ఉద్యమ కళాకారుల వేదిక అనేది ఒకటి ఏర్పాటు చేసుకొని జేఎన్డీ యాక్షన్ కమిటీలో కలిసిగా పోతా ఉన్నది. ఎందుకనంటే అటు ఉద్యమకారులు నష్టపోయారు, ఇటు కళాకారులు నష్టపోయారు. ఎవరైతే గతంలో 10 ఏళ్ళు గడిచినటువంటి ప్రభుత్వం ఉన్నదో వాళ్ళ జెండాను ఎత్తుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చినాయి, తదుపరి రాజకీయ పరిణామాలలో అధికారాలు ఇచ్చారు, వాళ్ళకే ఇచ్చారు తప్ప కానీ మలి దశ తొలి దశ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అట్లాగే ఉన్నారు. కాబట్టి ఆ ఉద్దేశాన్ని, ఆ పరిణామాన్ని, ఆ చరిత్రని, ఆ త్యాగాన్ని ఒకసారి తిరిగేసుకొని ఈ జేఎన్డీ యాక్షన్ కమిటీ కంపల్సరీ అవసరం. దీన్ని ప్రతి జిల్లాలో కూడా వెళ్ళాలి, కమిటీలు వేసుకోవాలి. ఖచ్చితంగా మళ్ళీ ఏదైతే ఉద్యమం కోసము తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాటం చేసినామో మళ్ళీ ఈరోజు అదే ఉద్యమకారులం, అదే ఉద్యమ కళాకారులం తను జీవించడం కోసము, హక్కుల కోసం మళ్ళీ కొట్లాడవలసిన అవసరం వచ్చింది. కాబట్టి ఈరోజు ఈ ఉద్యమాన్ని ముందుకు సాగనంపుతున్నారనేది ఆశిస్తూ ఉన్నాం. ఇందాక అన్నటువంటి మిత్రులు కూడా ప్రజా సంఘాలు, సంఘాలు, అనేక రకమైనటువంటి పోరాటాల్లో ఉన్నటువంటి సంఘాలు, వ్యక్తులు, వ్యవస్థలు కూడా ఉన్నాయి. అందరితో కలిసి కట్టుగానే ముందుకు సాగాలి. దీని యొక్క రాజ్యాంగం పద్ధతిగానే ముందడుగు వేస్తే ఖచ్చితంగా ఎవరినైనా నిలదీసి అడగడానికి, హక్కులు అడగడానికి అధికారం ఉంటుందని చెప్పేసి ఆలోచనతోటి ఈ ఉద్యమకారుల జేఏసీ నుంచి ఈ బాలాజీ నగర్కి రావడం జరిగింది. కళాకారుల విషయానికి వస్తే చాలామంది ఇవాళ 550 మంది కళాకారులు ఉద్యోగం చేస్తున్నారంటే దానికి కారకులు ఎవరు, ఆ ఉద్యమానికి పునాది వేసింది ఎవరు అనేది కూడా చాలా మందికి తెలియదు. దానికి పునాది వేసింది మేమే. ఆ రోజు తెలంగాణ సాంస్కృతిక గళం తెలంగాణ రాష్ట్రం ఏర్పడంగానే 15 రోజులకే ఇమ్మీడియట్గా కళాకారులకి ఒక ఉద్యోగం ఉండాలి, అది ఒక జీవో ప్రకారంగా ఒక ఉపాధ్యాయుడికి ఉద్యోగం ఎట్లా ఇస్తున్నారో అదే విధంగా ప్రతి కళాకారుడికి అది ఉద్యమంలో పనిచేసినట్టు వాళ్ళకి ఇవ్వాలనేది డిమాండ్లతోటి ముందుకు వచ్చినప్పుడు ఆ సభకి ఒక పి నరసింహారావుని, గద్దర్ని, మాస్టర్జీని, నిసారని, అంటే ఆ సమయంలో ఆ సందర్భంలో ఎవరైతే ఉద్యమంలో సీరియస్గా పనిచేసిన వాళ్ళందరినీ ఒకతాటికి తీసుకొచ్చి బషీర్బాగ్లో ప్రెస్ మీట్ పెట్టి దాన్ని ముందుకు తీసుకెళ్తే అప్పుడు ఇమ్మీడియట్గా ప్రభుత్వం ఆనాడు ఏం చేసిందనంటే మళ్ళీ కళాకారులతో చాలా ప్రమాదము, తెలంగాణ వచ్చినాక కూడా న్యాయం జరగలేదని పోరాటం చేస్తే ఎంబడే ప్రభుత్వం కూలిపోతుందనే భయంతో ఆ రోజు ఇమ్మీడియట్గా 550 మందికి కళాకారులకు ఉద్యోగం ఇస్తున్నామని చెప్పేసి ప్రకటన చేశారు.
అంటే ఏదైనా కానీ ఒక ఉద్యమ రూపంలో ముందడుగు వేస్తే అనుకున్న దాన్ని ఖచ్చితంగా సాధిస్తామనేది ఉద్దేశంతో మా యొక్క అభిప్రాయంతో కళాకారులుగా ఖచ్చితంగా ఉద్యమకారులు, కళాకారులు అందరం కలిసి, అన్ని సంఘాలు కలిసి ఐక్యమై మళ్ళీ పోరాటం చేస్తేనే ముందుకు సాగుతుందని ఆశిస్తూ ఉన్నాం. దీంట్లో మా వంతుగా ఎప్పటికి కూడా మీ వెన్నంటూ ఉంటామనేది అడుగు ముందుకేసి నడుస్తూ ఉన్నాం. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ఉద్యమాభి కళాభివందనాలు తెలియజేస్తున్నాం. సాగిపోదమా మనము కలిసిపోదమా ఉద్యమకారుల హక్కులకై, ఉద్యమకారుల హక్కులకై. సాగిపోదమా మనము కలిసిపోదమా ఉద్యమకారుల హక్కులకై,
ఉద్యమకారుల హక్కులకై, మన ఉద్యమకారుల హక్కులకై.
అరే తొలి దశ మలి దశ ఉద్యమాల పోరును మదిల తలుసుకుందమా పోరు బాటలో.
మదిల దలుచుకుందమా పోరు బాటలో, మదిల దలుచుకుందమా పోరు బాటలో.
ఏ తెలంగాణ సాధనకై పోరు చేసినోళ్ళంతా,
పోరు చేసినోళ్ళంతా, పోరు చేసినోళ్ళంతా,
హక్కుల సాధనకై మళ్ళీ మళ్ళీ కలిసి రండి,
మళ్ళీ మళ్ళీ కలిసి రండి, మళ్ళీ మళ్ళీ కలిసి రండి.
సాగిపోదమా మనము కలిసిపోదమా ఉద్యమకారుల హక్కుల కోసం,
ఆ ఉద్యమకారుల హక్కుల కోసం, మన ఉద్యమకారుల హక్కుల కోసం.
కూలినాలి చేసేటి కూలన్నల గలవనీతి,
కూలన్నల గలవనీతి, కూలన్నల గలవనీతి,
కూలినాలి చేసేటి కూలమ్మల కూలక్కల,
కూలన్నల కూలక్కల, కూలమ్మల కూలక్కల.
తెలంగాణ వచ్చినాక బతుకు ఎట్లా ఉన్నదని,
బతుకు ఎట్లా ఉన్నదని, బతుకు ఎట్లా ఉన్నదని.
ఉద్యమాల బాటలోన మళ్ళీ మళ్ళీ కలుద్దాము,
మళ్ళీ మళ్ళీ కలుద్దాము, మళ్ళీ మళ్ళీ కలుద్దాము.
అదే అదే ఉద్యమకారుల జేఏసీ,
అదే అదే ఉద్యమకారుల జేఏసీ.
సాగిపోదమా మనం కలిసిపోదమా ఉద్యమకారుల హక్కుల కోసం,
ఆ ఉద్యమకారుల హక్కుల కోసం, ఆ ఉద్యమకారుల హక్కుల కోసం.
అన్నలారా అక్కలారా తమ్ములారా చెల్లెలారా,
తమ్ములార చెల్లెలార, తమ్ములార చెల్లెలార,
అన్నలారా అక్కలారా తమ్ములారా చెల్లెలారా,
తమ్ములార చెల్లెలార, తమ్ములార చెల్లెలార.
చదువుకునే
ఆకాంక్షలు నెరవేరేంత వరకు ఈ పాలకుల మీద పోరాటమే ఉంటుంది తప్ప రాయబారము ఉండదు. ఓకే.